నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. హైదరాబాద్లో AI సెంటర్, గచ్చిబౌలిలో మైక్రోసాఫ్ట్ కొత్త క్యాంపస్ ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. అలెర్ట్, కొత్త 50 రూపాయల నోటుపై RBI కీలక ప్రకటన. ఫామ్హౌస్లో కోడి పందాలు, క్లారిటీ ఇచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి. ఫ్యాక్షన్ ఏరియాలో అయితే వంశీ ప్రాణాలతో ఉండేవాడు కాదు, ఘాటు వ్యాఖ్యలు చేసిన సోమిరెడ్డి. హైదరాబాద్ జర్నీలో మైక్రోసాఫ్ట్ నూతన క్యాంపస్ ప్రారంభం మరో మైలురాయి అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ మధ్య సుదీర్ఘ భాగస్వామ్యం ఉందన్నారు. మైక్రోసాఫ్ట్ విస్తరణతో యువతకు మరిన్ని ఉద్యోగాలు లభించనున్నాయన్నారు. భవిష్యత్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, మైక్రోసాఫ్ట్ కృషితో 500 పాఠశాలల్లో కృత్రిమ మేధ బోధన ప్రవేశపెడతామని సీఎం చెప్పారు. తెలంగాణపై నమ్మకముంచిన మైక్రోసాఫ్ట్ లీడర్షిప్ టీంకు సీఎం రేవంత్ ధన్యవాదాలు తెలిపారు. మైక్రోసాఫ్ట్ నూతన భవనం ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
With this partnership, Telangana and Microsoft will introduce AI education to 500 government schools and also use AI for governance and public services. This investment will also strengthen our startup ecosystem and give access to mentorship, AI tools, and global network. I say with pride that Microsoft will establish an AI Center of Excellence in collaboration with my government. This center will develop cloud-based AI infrastructure, including an AI knowledge hub. I thank the leadership team of Microsoft for their continued trust in Telangana. Your commitment to innovation matches our vision, Telangana Rising. Together, we will script a great success story. Thank you, thank you, one and all.
Reserve Bank of India కీలక నిర్ణయం తీసుకుంది. 50 రూపాయల విలువ గల కొత్త బ్యాంకు నోట్లు త్వరలోనే విడుదల చేస్తామని RBI ప్రకటించింది. మహాత్మా గాంధీ సిరీస్లో కొత్త 50 రూపాయల నోట్లను RBI కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా సంతకంతో ముద్రించనున్నట్లు తెలిపింది. ఇది ఫ్లోర్సెంట్ నీలం రంగులో ఉండి వెనుక హంపి రథం చిత్రంతో డిజైన్ చేశారు. కొత్త నోట్లతో పాటు పాత 50 రూపాయల నోట్లు కూడా చలామణిలో ఉంటాయని పేర్కొంది.
పోలీసుల నోటీసులపై ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి స్పందించారు. ఫామ్ హౌస్ తనదేనని, రమేష్ అనే వ్యక్తికి లీజుకు ఇచ్చానని వెల్లడించారు. అతను వేరే వ్యక్తికి లీజుకు ఇచ్చారనే విషయం తనకు తెలియదని పేర్కొన్నారు. తాను ఫామ్ హౌస్ కు వెళ్లి 8 ఏళ్లు దాటినట్లు చెప్పారు. లీజు డాక్యుమెంట్లను పోలీసులకు అందించినట్లు తెలిపారు. కాగా కోడి పందాలు జరిగాయని గేమింగ్ యానిమల్ యాక్ట్ కింద ఆయనపై కేసు నమోదు చేశారు. వల్లభనేని వంశీ అరెస్టు నేపథ్యంలో మాజీ మంత్రి సోమిరెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. వంశీకి కొవ్వు ఎక్కువైందని, వైసీపీ హయాంలో వాడిన భాషకు ఫ్యాక్షన్ ఏరియాలో అయితే ప్రాణాలతో ఉండేవాడు కాదన్నారు. టీడీపీలో పుట్టి పెరిగిన అతను తల్లి పాలు తాగి రొమ్ము మీద గుద్దిన దుర్మార్గుడు అని విమర్శించారు. గన్నవరం టీడీపీ ఆఫీస్పై చేసిన దాడి దారుణమని మండిపడ్డారు. దేశం వదిలి వెళ్ళిపోవాలనుకున్న పిరికి పంద వంశీ అని దుయ్యబట్టారు. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.